कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్ పరిధిలో ఉన్న కిల్లంపూడి పోలీస్ స్టేషన్ ని కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పెద్దాపురం డీఎస్పీ శ్రీహరి రాజుతో కలిసి ఆకస్మిక తనిఖీ చేసి పోలీస్ స్టేషన్ పరిసరాలను భవనాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఎస్పీ పోలీస్ స్టేషన్ కు సంబంధించి వివిధ రికార్డులను పరిశీలించి కిల్లంపూడి ఎస్ఐ జి సతీష్ కుమార్ కు పలు సూచనలు చేశారు పోలీస్ స్టేషన్ ని పరిశుభ్రంగా ఉంచాలని ప్రతి విషయాన్ని రికార్డులందు జాగ్రత్తగా నమోదు చేయాలని పోలీస్ స్టేషన్ కు వచ్చే వారిని మర్యాద పూర్వకంగా చూసి వారి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు ఈ సందర్భంగా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియాతో మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సామాజిక మాధ్యమాల్లో హద్దు మీరీ ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు రోడ్డు ప్రమాదాల నివారణకునై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని డ్రంక్ అండ్ డ్రైవ్ లో కానీ బహిరంగ ప్రదేశాల్లో గాని మద్యం సేవించి పట్టుబడితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జగ్గంపేట సిఐ వైఆర్కె శ్రీనివాస్ కిల్లంపూడి పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు రుటీన్ విజిట్ భాగంగా ఈరోజు అఖిల్లంపూడి పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది మాతో పాటు సిఐ ఎస్ఐ డిఎస్పి గారు కూడా ఉన్నారు రుటీన్ ఈ ఈ స్టేషన్లో పోలీస్ స్టేషన్ రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు తర్వాత ఇక్కడ మేము తీసుకున్న ఇనిషియేటివ్స్ ఇలా ఎలా ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నాయి అన్నీ రివ్యూ చేయడం జరిగింది సో ఆన్ ద సర్ఫేస్ ద ఫంక్షనింగ్ ఆఫ్ పోలీస్ స్టేషన్ ఈజ్ సాటిస్ఫాక్టరీ ఇటీవల కాలంలో మన సైబర్ నేరాలు చాలా పెరుగుతున్నాయి కాబట్టి ఆ సైబర్ నేరాల పట్ల అవగాహన ప్రజల్లో పెంచడానికి మనం ఐఎమ్ సైబర్ అవేర్ అని ఒక వినతిన్న కార్యక్రమము స్టార్ట్ చేశాము ఈ భాగంగా కొన్ని వీడియోలు అంటే అవేర్నెస్ వీడియోస్ క్రియేట్ చేయడం జరిగింది ఇవన్నీ మనం తీసుకెళ్ళి ప్రజల్లో విలేజ్ విజిట్స్లో మన సిఎల్ఎస్ఐలో అక్కడ డిస్ప్లే చేస్తారు అదే భాగంగా స్కూల్ కాలేజెస్కి వెళ్ళి ఆ వీడియో వీడియోస్ డిస్ప్లే చేస్తారు ఈ వీడియోస్ వల్ల ఈ డిజిటల్ అరెస్ట్ అనే మోసము లేదా ఇన్వెస్ట్మెంట్ పేరుతో మోసము క్రెడిట్ కార్డ్స్ డెబిట్ కార్డ్స్ పేరుతో మోసము లేదా జాబ్ ఇప్పిస్తాము డబ్బులు ఇస్తాము అనే పేరుతో మోసము ఈ ఈ వేరే వేరే ఇష్యూస్ పట్ల మనం వీడియో చేసి అందరికీ సర్క్యులేట్ చేయడం దీంతో దీంతోపాటు మహిళా రక్షక్ అనే పేరుతో మహిళలు గర్ల్ అండ్ విమెన్ గురించి సేఫ్టీ వాళ్ళ సేఫ్టీ కోసము పోక్సో చట్టం గురించి అందరికీ అవగాహన ఇవ్వడానికి ప్రతి స్కూల్ విలేజ్ కాలేజెస్కి వెళ్ళి ఆ చట్ట చట్టాల గురించి అవగాహన ఇవ్వడం జరుగుతుంది దీంతోపాటు ఈవినింగ్ టైం మార్నింగ్ టైం స్కూల్ కాలేజెస్ దగ్గర యాంటీ టీజింగ్ స్క్వాడ్స్ లాగా వాళ్ళు తిరుగుతున్నారు సో ఇలాంటి మన ఇనిషియేటివ్స్ ఏమేమి ఉన్నాయో ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది తర్వాత మనకి కిరణంపుడికి హైవే స్టెచ్ కూడా వస్తుంది కాబట్టి హైవేలు యాక్సిడెంట్స్ని ఎలా నియంత్రించాలి అది కూడా మనం డిస్కస్ చేస్తున్నాము ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసు కడుతున్నాము సో క్రైమ్ జరిగిన తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటాము అది ఒక భాగం అయితే క్రైమ్ జరగకుండా మనం ఎలా ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి అనేది మనం డిస్కషన్ చేసి ఆ దిశగా ముందుకెళ్తా ఉన్నాం థ్యాంక్ యూ సిక్స్టీన్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ కిలోమీటర్ స్ట్రెచ్ ఉంది మనకి కాకినాడ జిల్లాకి ఎక్కువ యాక్సిడెంట్స్ ఎలా ఉంటాయంటే చాలా స్పీడ్ గా వెళ్ళడం వల్ల కంట్రోల్ తప్పి టూ వీలర్స్ పడిపోవడము లేదా టూ వీలర్స్ వెనక వస్తున్న ఫోర్ వీలర్ కానీ లారీని హిట్ చేయడము సో అవన్నీ అలాంటివి మనం ఆబ్జర్వ్ చేయడం జరిగింది అందుకే డ్రంక్ అండ్ డ్రైవింగ్ తప్పనిసరిగా మనం అంటే ఒక్కరు కూడా డ్రంక్ తాగే వెహికల్ నడపడానికి లేదని మనం ఇనిషియేటివ్ తీసుకున్నాము తర్వాత ఇక్కడ మా మ్యాజిస్ట్రేట్స్ ఒక రోజు నుంచి ఏడు రోజు జైలు జరిమానా కూడా వేస్తున్నారు మన తాగి నడపడం మనం పట్టుకుంటే దానివల్ల ప్రజల్లో తాగి బండి నడపాలంటే భయం రావాలి సో భయం కోసం ఏదైనా చేస్తున్నాము ఎందుకంటే తాగిన తర్వాత మన రియాక్షన్ టైం అనేది ఏముంటుందో ఆ రియాక్షన్ టైంలో చాలా తేడా ఉంటుంది సో మనం ఒక బ్రేక్ వేయడానికి పాయింట్ వన్ పర్సెంట్ పాయింట్ సెకండ్ లేట్ అయినా యాక్సిడెంట్ జరిగిపోతుంది సో ఇవన్నీ ఒకవైపు అవగాహన పెంచుతున్నాము ఒకవైపు జైలు జరిమానా లేదా పదివేలు ఫైన్ ద్వారా భయం కూడా ఉండాలి అని మనం స్టెప్స్ తీసుకుంటాం ఇవన్నీ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు ఎవరు పెట్టారో కంప్లైంట్ మనకి ఎప్పుడెప్పుడు వచ్చినాయో అప్పుడప్పుడు మనం ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరిగింది ఇన్వెస్టిగేషన్ చాలా సిస్టమేటిక్గా చేసి ఎవరు పెడుకున్నారు వాళ్ళు వెనక ఎవరు ఉన్నారు అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసి యాజ్ పర్ వీఆర్ టేకింగ్ ఇన్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి Bye.